అందరికీ నమస్కారం అండి ఓం నమశ్షే వాయ ఓం శ్రీ సాయి రామ్ శ్రీ మాత్రే నమ డిసెంబర్ నెల ఇరవై ఏడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శుక్రవారం నాడు మృత్యుకు రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఇలువగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా నేటి పంచాంగం నెల డిసెంబర్ నెల తేదీ ఇరవై తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం తిది ద్వాదశి నక్షత్రం విశాఖ కరణం కాలువ తైతుల పక్షం కృష్ణ పక్షం యోగం ధృతి రోజు శుక్రవారం జన్మరాశి తులారాశి అభిజిత్ కాలం వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల ఒక్క నిమిషం నుండి పన్నెండు గంటల నలభై మూడు నిమిషాల వరకు ఉంటుంది దుర్మూర్తం ఉదయం తొమ్మిది గంటల పదహారు నిమిషం నుండి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఉంటుంది మరలా మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై మూడు నిమిషం నుండి ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం పదకొండు గంటల నాలుగు నిమిషం నుండి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఏడు నిమిషం నుండి సాయంత్రం నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశ పడమర అనగా పడమర వైపు ప్రయాణం చేయడం నిసిద్ధం శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్లతో జాతకం చెప్పబడును ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును ప్రేమ సమస్యలు కుటుంబ సమస్యలు కోర్టు సమస్యలు చెడు ప్రయోగ నివారణ వ్యాపార సమస్యలు పెళ్లి సమస్యలు సంతాన సమస్య విద్య ఉద్యోగ సమస్యలు శత్రు ప్రయోగం ఆస్తి తగాదాలు ఎలాంటి సమస్యలకైనా స్త్రీ పురుషులకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా గురూజీ శివరామరాజు గారి చేత పరిష్కారం చెప్పబడును వీరి ఫోన్ నంబర్ వచ్చి నైన్ త్రిబుల్ సిక్స్ ఫోర్ జీరో ఫోర్ వన్ ఫోర్ ఫైవ్ నమ్మకంతో కాల్ చేయండి ముందుగా వృచ్చుక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి విశాఖ నక్షత్రం నాలుగో పాదము జ్యేష్ట నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగో పాదములు అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు ఉంటాయి వృచ్చుక రాశి వారికి శుక్రవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం వృచ్చుక రాశి వారికి శుక్రవారం నాడు బాగా పరపతి ఉన్న వ్యక్తులు సపోర్ట్ మీకు మంచి నైతికంగా పెద్ద ప్రోత్సాహం అవుతుంది మీకు తెలియని వారి నుండి ధనాన్ని సంపాదిస్తారు దీనివల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి ప్రయాణ కార్యక్రమం తగినంత ముందుగా చేసుకున్నా కానీ మీ కుటుంబంలో ఒకరి ఆరోగ్య సమస్య వలన వాయిదా పడుతుంది మీ మాటను అదుపు చేయడానికి ప్రయత్నించండి మీ కఠినమైన మాటలు శాంతికి భంగం కలిగిస్తాయి మీ ప్రేమైన వ్యక్తితో మీ సంబంధాలను హాయిగా గడిచిపోతుంటే దానికి ప్రమాదం తెస్తాయి పనిలో వస్తున్న మార్పులతో మీకు ప్రయోజనం కలుగుతుంది ఈ రోజు మీ అజెండాలో ప్రయాణం వినోదం మరియు సోషలైజింగ్ అనేవి ఉంటాయి ఈ రోజు మీ జీవిత భాగస్వామి వల్ల మీరు ఇబ్బంది పడతారు నిరంతరం సమయస్ఫూర్తి అర్థం చేసుకోవడంతో కూడిన ఊర్పును మీరు వహిస్తే మీకు విజయం ఖచ్చితంగా సొంతమవుతుంది మీ పెట్టుబడులు భవిష్యత్తు గమ్యాలను గురించి గోప్యతను పాటించండి మీరు ప్రాముఖ్యతనిచ్చే ఒకరితో సరైన సమాచారం అందక నిరాశకు లోన్ కాగలరు మీ ప్రేమైన వారు మిమ్మల్ని కొన్ని విషయాలు అడుగుతారు కానీ మీరు వారి కోర్కులను తీర్చలేరు దీనివల్ల మీ ప్రేమైన వారు విచారానికి లోనవుతారు వృత్తిపరమైన అంకిత భావం మీకు ప్రశంసలు తెచ్చిపెడుతుంది మీకు గల ఒక జ్వలించే అభిరుచి ఇతరులను ఒప్పించడం నిజంగా మంచి లాభాలను చూపుతుంది రిచ్ డివిడెండ్లను తెస్తుంది వైవాహిక జీవితం పూర్తిగా కొట్లాటలు మయమని కొందరు అనుకుంటారు కానీ ఈ రోజు మాత్రం మీకు అంత పూర్తిగా చక్కగా పవిత్రంగా సాగిపోతుంది మీ బాల్య దశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవడం ఆనందించడం మూఢలోకి వస్తారు మీ దగ్గర అప్పు తీసుకున్న వారి నుండి మీకు సమాచారం లేకుండా డబ్బు మీ ఖాతాలో జమ చేయబడుతుంది ఇది మీకు ఆశ్చర్యాన్ని ఆనందాన్ని కలిగిస్తుంది ఎవరిని మరియు ఎవరి లక్ష్యాలను గురించి అంత త్వరగా అంచనాకు వచ్చేయకండి వారు ఏదైనా ఒత్తిడిలో ఉండి ఉండవచ్చును మీ సానుభూతిని కోరడం అర్థం చేసుకుంటారని ఆశించి ఉండవచ్చును భౌతిక ఉనికికి ఇప్పుడు పెద్దగా పట్టింపు లేదు ఎందుకంటే మీ ఇద్దరు పరస్పర ప్రేమ నిరంతరం అనుభూతి చెందుతూ ఉన్నారు మరి ముఖ్యమైన నిర్ణయాలు దశల వారుగా చేస్తూ పోతే విజయం మీదే అవసరంలో ఉంటే ఇతరులకు సహాయం చేసే గుణం మీకు గౌరవాన్ని తెస్తుంది చాలా కాలంగా ఉన్న అనారోగ్యం నుండి విముక్తి పొందుతారు ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు బహుకాలంగా చెల్లించిన బకాయిలు బిల్లులు చేయడానికి వీలు కల్పిస్తుంది మీ జీవిత భాగస్వామి మీకు సంతోషాన్ని అందించదలుచుకోవడం వల్ల మీకు రోజంతా ఆహ్లాదకరమే ఈ రోజు మీ ప్రేమ జీవితం రంగులమయంగా ఉంటుంది అయినప్పటికీ రాత్రి సమయంలో మీరు మీ ప్రేమైన వారితో వాగ్వాదానికి దిగుతారు సీనియర్ల నుండి మరియు సహ ఉద్యోగుల సపోర్టు మెచ్చుకోలు అందుతాయి అవి మీ నైతిక బలాన్ని నమ్మకాన్ని పెంచుతాయి ఈ రోజు మీరు మీ జీవిత భాగస్వామితో సమయం గడిపి వారిని బయటకు తీసుకువెళ్దాం అనుకుంటారు మీ బలహీనతలన్నింటిని మీ బెటర్ హాఫ్ ఇట్టే దూరం చేసేస్తారు దాంతో మీరు పార్వశ్యపు అంచులను చవిచూస్తారు మీరు ఖాళీ సమయం యొక్క అనుభూతిని పొందబోతున్నారు మీరు ఈ రోజు మీ తోబుట్టుల నుండి సహాయ సహకారాలు పొందుతారు ఈ రోజు మీ చర్యలను చూసి మీరు ఎవరితో ఉంటున్నారో వారు మీ పట్ల కోపం తెచ్చుకుంటారు రొమాంటిక్ సాయంత్రం కొంతమందికి అందమైన బహుమతులతోనూ పువ్వులతోనూ నిండిపోతుంది ఎవరైనా మిమ్మల్ని అప్సెట్ చేయాలని చూస్తారు కానీ కోపాలేవి మిమ్మల్ని ఆక్రమించకుండా చూసుకోండి ఈ అనవసర ఆందోళనలు మరియు భెంగలు మీ శరీరం పైన డిప్రెషన్ వంటి ఒత్తిడులు మరియు చర్మ సంబంధ సమస్యలు వంటి వాటికి దారి తీసే ఇబ్బంది పెడతాయి ఈ రాశికి చెందిన వారు ఈ రోజు ఇతరులని కలవటం కంటే ఒంటరిగా ఉండేందుకే ఇష్టపడతారు మీరు ఖాళీ సమయాన్ని ఇల్లు శుభ్రపరచుకోవడానికి కేటాయిస్తారు ఉమెన్ ఆర్ ఫ్రమ్ వీనస్ మెన్ ఆర్ ఫ్రమ్ మార్స్ కానీ వీనస్ మార్స్ పరస్పరం కరిగి ఒకరిలో ఒకరు కలిసిపోయే రోజు వినోదం కులాసాలు సరదాలు నిండే రోజు ఆర్థిక ఇబ్బందులు రాకుండా ఉండడానికి మీ బడ్జెట్ కి కట్టుబడి ఉండండి ఇంటి విషయాలకు అనుకూలమైన రోజు పూర్తి కాకుండా మిగిలిపోయిన పనుల్ని పూర్తి చేయడానికి అనుకూలమైన రోజు మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఈ రోజు ఎంతగానో మిస్ కానున్నారు కాబట్టి ఒక మంచి సర్ప్రైజ్ను ప్లాన్ చేయండి తద్వారా ఈ రోజును మీ జీవితంలో కల్లా అందమైన రోజుగా మార్చుకోండి మీ వృత్తిపరమైన శక్తిని మీ కెరియర్ పెరుగుదలకి వాడండి మీరు పనిచేయబోయే చోట అపరిమితమైన విజయాన్ని పొందుతారు మీకు గల నైపుణ్యాలను అన్ని కేంద్రీకరించి పైచేయి పొందండి ఈ రోజు రోజువారి బిజీ నుండి ఉపశమనం పొంది మీ కొరకు సమయాన్ని వెచ్చేస్తారు ఖాళీ సమయంలో సృజనాత్మక పనులను చేస్తారు పెళ్లి ఒక అందమైన ఆశీర్వాదం దాన్ని మీరు ఈ రోజు అనుభూతి చెందనున్నారు విధియత గల మనసు ధైర్యం నిండిన మీ శ్రీమతి మీకు సంతోషం కలిగించగలదు మీ జీవిత భాగస్వామికి మీకు ఆర్థిక సంబంధిత విషయాల్లో గొడవలు జరిగే అవకాశము ఉన్నది ఆమె లేదా అతడు మీకు మీ యొక్క అనవసర ఖర్చుల మీద హితబోధ చేస్తారు మీ చార్మింగ్ వ్యక్తిత్వం ప్రవర్తన మీకు కొత్త స్నేహితులను పొందడానికి సహాయపడతాయి ప్రేమ తిరుగుబాటు బాగా ఉత్సాహాన్ని ఇచ్చినా ఎక్కువ కాలం నిలవదు మీకు ఎన్నెన్నో సాధించే శక్తి ఉన్నది ఎదురొచ్చిన అవకాశాలను అందిపుచ్చుకొని ముందుకు సాగిపోండి సమయం ఎంత దుర్లభమైనదో తెలుసుకుని దానిని ఇతరులతో గడపకుండా ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారు ఇది మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది మీ వైవాహిక జీవితం ఈ రోజు తనకు కాస్త సమయం ఇవ్వమంటూ మొత్తుకుంటుంది మీ శ్రీమతితో కుటుంబ సమస్యలు చర్చించండి ఒకరికొకరు మీ విలువైన కాలాన్ని సన్నిహితంగా మసులుతూ మిమ్మల్ని మీరు ఆవిష్కరించుకోండి ఆదర్శమైన జంట అనిపించుకోండి ఇంట్లోని సానుకూల వైబ్రేషన్లను పిల్లలు కూడా అందుకుంటారు ఇంకా ఇంట్లో నెలకొన్న ఆహ్లాదకరమైన ప్రశాంతతను సామరస్యతను అనుభవిస్తారు చికాకును అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ముగింపుకు వచ్చేలాగా ఉన్నాయి మీ జీవిత భాగస్వామితో మిమ్మల్ని చక్కగా అర్థం చేసుకోవడం మెరుగుగా ఉండడంతో ఇంట్లో మరింత ప్రశాంతత అభివృద్ధి కనిపిస్తుంది అనుకోని ప్రేమ మీకు బాగా కావలసిన వారికి సంబంధాలకు మీరు సమయం కేటాయించడం నేర్చుకోండి కాస్త ప్రయత్నించారంటే ఈ రోజు మీ వైవాహిక జీవితంలో కల్లా అత్యుత్తమైన రోజు కాగలదు ఈ రోజు మీరు మీ స్నేహితులతో కలిసి మంచి సమయం గడుపుతారు కానీ మీ యొక్క ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయవద్దు మీ ఖర్చుదారితనాన్ని తగ్గించడానికి ప్రయత్నించండి అలాగే ఈరోజు అవసరమైన వాటినే కొనండి దీర్ఘకాలిక ప్రయోజనాల కోసం స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి మీ అవసరాలను జాగ్రత్తగా చూసుకోవడానికి మీ కుటుంబ సభ్యుల సహాయం అందుతుంది ప్రేమ మీ మనసుని హృదయాన్ని పరిపాలిస్తుంది కొన్ని అనివార్య కారణముల వల్ల మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు దీనిని మీకు అనుకూలంగా మార్చుకుని కుటుంబంతో కలిసి పిక్నిక్కి లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు పని విషయంలో మీరు పడుతున్న చక్కని శ్రమంతా ఈ రోజు ఫలించనున్నది ఈ రోజు మీకు బాగా కావలసిన వారు మిమ్మల్ని ఆశ్చర్యపరచడానికి వంట చేస్తారు దీనివల్ల మీకు ఉన్న అన్ని అలసట ఆయాసం అన్ని తొలగిపోతాయి రోజును ప్రత్యేకంగా చేసుకోవడానికి దయా ప్రేమ నిండిన బుల్లి బుల్లి పనులు చేయండి మీ అంకిత భావం కష్టించి పనిచేయడం గుర్తింపును పొందుతాయి ఈ రోజు అవి కొన్ని ఆర్థిక లాభాలను తీసుకువస్తాయి మిత్రులతో గడిపే సాయంత్రాలు మంచి ఆనందం కోసం ఇంకా సెలవుల కోసం ప్లాన్ చేసుకోవడానికి బాగుంటుంది మృత్యుకు రాసవారికి శుక్రవారం నాడు ఆరోగ్యం సంపద వృత్తి జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి కుటుంబం ప్రేమ వ్యవహారాలు వివాహ జీవితం అంతగా అనుకూలంగా లేదు మృత్యుకు రాసవారికి శుక్రవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఎనిమిది పరిహారం వచ్చి పుట్టినరోజులు మరియు ప్రత్యేక సందర్భాలలో కుటుంబంలో ఆనందం శాంతి కోసం అవసరమైన వారికి తెలుపు వస్తువులను దానం చేయండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి